సిస్టమ్ ను బీట్ చేసిన జీనియస్ మనుషులు. నెంబర్ వన్ ఫ్రెండ్స్, టర్కీలో ఈ వ్యక్తిని ఏదో రీజన్ వల్ల వన్ ఇయర్ వరకు స్టేడియంలో మ్యాచ్ చూడకుండా బ్యాన్ చేశారు. దీంతో మనోడు ఏకంగా క్రేన్ ని రెంట్కి తీసుకున్నాడు. క్రేన్ లో ఎక్కి మరీ అతను మ్యాచ్ మొత్తాన్ని చూశాడు.
ఎవతెగ్గేదలే.
నెంబర్ టూ, ఈ పిల్లాడి తెలివికి టీచర్ కూడా షాక్ అయిపోయింది. Friends, true and false answer చేయమని క్వశ్చన్ ఉంటే మనోడు అన్ని ఆన్సర్స్ ను ఈ విధంగా రాశాడు. చూస్తే అన్ని ఫాల్స్ లా ఉన్నాయి, ఇంకోసారి చూస్తే అన్ని ట్రూ లా ఉన్నాయి. ఆన్సర్ ఏమైనా ఉండని ఈ పిల్లోడికి మాత్రం ఫుల్ మార్క్స్ రావాల్సిందే.
అట్లుంటది మనతోని.
నెంబర్ త్రీ ఫ్రెండ్స్, ఒక కస్టమర్ డెలివరీ బాయ్ తో నా ఆర్డర్ ను ఇంటి బయట ఉన్న డోర్ మ్యాట్ కింద దాచేసి వెళ్ళు అన్నాడు. అండ్ మనోడు అలానే చేశాడు. అయితే ఆ ఆర్డర్ కొంచెం పెద్దగా ఉంది. నెంబర్ ఫోర్ ఫ్రెండ్స్, కొంతమందికి వాళ్ళ పెట్స్ అంటే చాలా ఇష్టం. వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా వాళ్ళ పెట్స్ ను తీసుకుని వెళ్తారు. అయితే మెట్రో గైడ్ లైన్స్ ప్రకారం బ్యాగ్ లో క్యారీ చేసే జంతువులను మాత్రమే మీరు మెట్రోలోకి తీసుకురావాలి. దీంతో ఈ వ్యక్తి తన హండ్రెడ్ పర్సెంట్ బ్రెయిన్ యూస్ చేసి తన కుక్కను ఈ సంచిలో వేసుకుని వచ్చేసాడు.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
నెంబర్ ఫైవ్, ఈ పిల్లాడి తెలివి అయితే వేరే లెవెల్. ఇతని మమ్మీ ఇతనికి రోజంతా ఇంట్లో పడి ల్యాప్టాప్ లోనే గేమ్స్ ఆడుతావా, బయటికి వెళ్ళి ఆడుకోరా అని చెప్పింది. దీంతో పిల్లాడు బయట